శ్రీమాత్రే నమః. సభ్యులందరికీ శుభోదయం. ఇప్పుడు శ్రీ లలితా శతకం 45వ పద్యం గానం రూపంలో. ప్రమదమునందుచు కొందరు భక్తులు ప్రార్థన చేసిరి గానముతో, సుమధుర భాషిణి సుందర రూపిణి సుందర మందిర వాసినివే. ప్రమదమునందుచు కొందరు భక్తులు ప్రార్థన చేసిరి గానముతో, సుమధుర భాషిణి సుందర రూపిణి సుందర మందిర వాసినివే. ఘుమ ఘుమలి నెడి భక్ష్యములెన్నియో, ఘుమ ఘుమలి నెడి భక్ష్యములెన్నియో కోమలి గర్పణ చేసిరిలే. క్రమమును తప్పక పూజలు చేసిన కాంక్షలు తీర్చును శ్రీలలిత, కాంక్షలు తీర్చును శ్రీలలిత, కాంక్షలు తీర్చును శ్రీలలిత. శ్రీమాత్రే నమః.